ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రతిరోజు అందించబడుతున్న ఆత్మీయ వర్తమానములను బట్టి మరి ముందుగా నా దేవునిని స్తుతించుచూ ఉన్నాను. కేవలం ప్రతి ఒక్కరిని కూడా ఆధ్యాత్మికముగా బలపరచుట కొరకు మరి దేవుని యొక్క మహాకృపను బట్టి, ఆయన చూపుతున్న కనికరమును బట్టి ఈ సమయములో మరి అనేక ఆత్మీయ విషయములను పరిశుద్ధాత్మ దేవుని సహాయ మూలముగా మరి తెలియచేయడానికి దేవుడు నాకు కూడా కృప చూపుతూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆధ్యాత్మిక జీవితాలలో ప్రతి ఒక్కరము కూడా బలపరచబడుతూ ఉండాలి. దేవుని వాక్యమునకు మనము చెవియొగ్గినప్పుడు ఆ వాక్యము మనలను ఉజ్జీవింపచేస్తూ ఉన్నది. కడవరి దినములలో మరి దేవుని యొక్క వాక్యమునకు చోటు ఇవ్వనివ్వకుండా సాతానుడు పలు విధములైనటువంటి భారములన్నీ కూడా మన మనస్సులోనికి తీసుకుని వస్తూ ఉన్నాడు. మన యొక్క హృదయములలో లోక భారముల చేత మరి నింపబడుతూ మరి దేవుని నుండి దూరమైపోయే కార్యములు మన జీవితాలలో అధికముగా కనబడుచూ ఉన్నాయి. ఈ రోజుల్లో ఉద్రేకముతోనూ మరి అనేక విధములైనటువంటి ఆలోచనలతోనూ ప్రజలను పలు విధాలుగా మరి వారిలో ఒక భారములు అనేవి సాతానుడు కలుగు చేస్తూ ఉన్నాడు. ఆధ్యాత్మిక జీవితములో దేవుని వాక్యమునకు మనము చెవియొగ్గినప్పుడు మనలో ఆలోచింపచేస్తూ ఉన్నది. దేవుని వాక్యము మనలో ఆలోచింపచేస్తూ ఉన్నటువంటి కార్యములను మనము సరిగ్గా గమనించే వారముగా ఉండాలి. ఏదో మనము విన్నాము, అంతవరకు మనము కొనసాగితే సరిపోతుందిలే అనే ఆలోచన అనేది మనకు రాకుండా నిత్యము మరి దైవ సన్నిధిని మనము కాపాడుకుంటూ ప్రతిరోజు దేవుని యొక్క వాక్యమును మనము సరిగ్గా నేర్చుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మనము ఆశీర్వదింపబడిన జనమై ఉన్నాము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మధ్యాకాశములో ఆయన బయలుపడినప్పుడు మనమందరము కూడా ఆయనను ఎదుర్కోవడానికి మన ప్రాణము, ఆత్మ, శరీరము సంపూర్ణముగా పరిశుద్ధపరచబడే అనుభవములోనికి మనం వెళుచూ ఉండాలి. కనుక నా ప్రియ దేవుని చిన్నమా, ఈ సమయములో క్లుప్తముగా కొన్ని ఆత్మీయ మాటలను మరి మీ ముందు ఉంచడానికి పరిశుద్ధాత్మ దేవుడు నన్ను కూడా ఎంతగానో బలపరుస్తూ ఆయన యొక్క ప్రేరేపణ వలన కొన్ని ఆత్మీయ విషయములను మరి మీతో కూడా పంచుకోవడానికి ఈ సమయములో మరి దేవుడు నాకు అనుగ్రహించిన కృపను బట్టి మరొక పర్యాయము కూడా నా దేవుణ్ణి స్తుతించుచూ ఉన్నాను.
వాక్య భాగములలోనికి వెళ్ళక మునుపు మానవ ప్రణాళికలు ఎలా ఉంటాయో మనము గమనించగలం. మరి నిన్నటి దినమందు నేను చెప్పాను కదా, ఒక మనుషుడు ఒకానొక పట్టణములోనికి వెళ్ళి సంపాదించుకోవాలనే ఆలోచన కలుగుతూ మరి దాని ప్రకారముగా అతడు అలా చేద్దాం ఇలా చేద్దాం మరి ఈ విధమైనటువంటి కార్యములను ఆలోచనలు కలిగినటువంటి ఒక వ్యక్తి జీవితములో తాను ఒక బుద్ధిహీనుడుగా ఒకవేళ కొనసాగుతూ ఉన్నట్లయితే మరి లూకా సువార్త 12వ అధ్యాయం 18వ వచనములో చెప్పబడుతున్నటువంటి మాటలను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఎందుకంటే ఆ బుద్ధిహీనుడైనటువంటి ధనవంతుడు తనకు కలిగినది యావత్తును కూడా మరి దానికంటే ఇంకా రెండంతలుగా తన కోట్లను మరి కట్టే ఒక అనుభవములోనికి మరి అతని జీవితములో తన ప్రాణమును చూచి అలా చెప్పుచూ ఉన్న మాటలను మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకునండి. లూకా సువార్త 12వ అధ్యాయము 18వ వచనములో ఆ మాటలను గురించి చెప్పబడుతూ ఉన్నది. ఎందుకంటే నేను ఇంకా ఎక్కువగా విస్తరించి ఆ విషయంలోనికి వెళ్ళడం లేదు. కానీ మరి దేవుని ప్రజలమైనటువంటి మన బ్రతుకులలో ఒక అన్యుడుగా మనము తలంచే ఆలోచన మనకు ఉండకుండా దేవుని బిడలకు ఉండవలసిన ఆలోచనలు ఎలా ఉండాలి? సాధారణముగా ఒక మనుష్యుడు ఆలోచించే విధానము ఎలా ఉంటుందో దేవుని వాక్యములో నుండి కొన్ని ఆత్మీయ మాటలను నేను మీ ముందు ఉంచుతాను. ఒకవేళ అవి మన జీవితాలలో ఉన్నట్లయితే వాటి నుండి మనం విడుదల పొంది మరి నూతన మనస్సు కలిగిన వారము గాను. ఈ సంవత్సరము అంతములోనికి మనం వచ్చాం కదా, మరి ఈ సంవత్సరపు యొక్క అంతములో మన బ్రతుకులు అనేవి మారాలి. మరి ప్రతి సంవత్సరము మరి నూతన తీర్మానములు చేస్తూ ఉంటాం, నూతన ప్రతిష్టలు చేస్తూ ఉంటాం, నూతనమైన ఆలోచనలను పొందుకోవాలని చెప్పి మనం దేవుని సన్నిధిలో పోరాడుతూ ఉంటాం. పోరాడేటువంటి ప్రజల బ్రతుకులలో మరి ఎంతమంది మార్పు కలుగుతూ ఉన్నారో మనకు తెలియదు. కానీ మరి దేవుని దృష్టిలో మనము ఒక యథార్థవంతమైన బ్రతుకులు అనేవి కొనసాగించాలనేదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. మరి రండి నాతో పాటు యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము మరి 13వ వచనము నుండి గమనించినట్లయితే 17వ వచనం వరకు. యిర్మీయా గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనము నుండి 17వ వచనం వరకు నేను చదువుతాను, మీరు ఆలకించండి. నీతి తప్పి తన నగరును స్థాపించువానికి శ్రమ, న్యాయము తప్పి తన మేడ గదులను కట్టించుకొనుచు జీతమియ్యక తన పొరుగువాని చేత ఊరకయే కొలువు చేయించుకునువానికి శ్రమ. వాడు విశాలమైన మేడగదులు గల గొప్ప మందిరమును కట్టించుకుందుననుకుని విస్తారమైన కిటికీలు చేసుకొనుచు దేవదారు పలకలను దానికి సరంభి వేయుచు ఇంగిలికముతో రంగులు వేయుచున్నాడు.
నీవు అతిశయపడి దేవదారు పలకల గృహమును కట్టించుకున్నట్టు చేత రాజవగుదువా? నీ తండ్రి అన్నపానములు కలిగి నీతి న్యాయములను అనుసరించుచు క్షేమముగా ఉండలేదా? అతడి దీనులకును దరిద్రులకును న్యాయము తీర్చుచు సుఖముగా బ్రతికెను. అలాగున చేయుట నన్ను తెలుసుకున్నట్టు కాదా? ఇదే యెహోవా వాక్కు. అయితే నీ దృష్టియు నీ కోరికయు అన్యాయముగా లాభము సంపాదించుకునుట ఎందే, నిరపరాధుల రక్తము ఒలికించుట ఎందే నిలిచియున్నవి. అందుకొరకే నీవు జనులను బాధించుచున్నావు, అందుకొరకే బలత్కారము చేయుచున్నావు. అప్రియ దేవుని బిడలారా, ఇక్కడ చెప్పబడిన ఈ ప్రవచన వాక్యములలో మనము గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, మానవుని యొక్క ప్రణాళికలు ఎలా ఉంటున్నాయో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఒక మనుష్యుడు తన ప్రణాళికలు అనేవి ఎలా వేసుకుంటూ ఉంటాడు. గత కొన్ని సంవత్సరాలకు తరబడి ఆ ప్రణాళికలు వేసుకుంటూ ఉంటాడు. అయితే మానవుడు తలంచేటువంటి ఆ ఆలోచనలు, ఆ ప్రణాళికలు, తాను జీవితకాలమంతయు ఈ భూమి మీదనే నేను బ్రతకబోవచ్చు ఉన్నాను కనుక మరి నా కొరకు సమస్తమును నేను ఏర్పరచుకుంటాననే ఆలోచనతో మనుష్యుడు ఇలాంటి ప్రణాళికలు వేసుకునేవాడుగా ఉంటున్నాడు. కనుకనే ఇక్కడ చెప్పబడుతున్నటువంటి ఈ మాటలలో నీ దృష్టియు నీ కోరికయు అన్యాయముగా లాభము సంపాదించుకునుట ఎందే. మొదటిగా మానవుని యొక్క ప్రణాళిక ఎలా ఉంటుందంటే, అతని దృష్టి, అతని కోరిక అన్యాయముగా లాభమును సంపాదించుకోవడానికి చూస్తూ ఉంటాడు. మనలో కూడా చాలామంది మోసపోయేటువంటి కార్యములు మనము గమనించగలం. ఎందుకంటే కొన్ని సమయాలలో బుద్ధిహీనముగా కొన్ని కార్యములను మనం చేస్తూ ఉన్నప్పుడు, మరి కొన్ని సమయాలలో మనకు తెలిసి కూడా కొన్ని మోసమైన కార్యములు మన జీవితాలలో జరుగుతూ ఉన్నప్పుడు, కేవలం దీని ఉద్దేశం ఏమిటంటే మానవుని యొక్క ప్రణాళిక ఎలా ఉందంటే అన్యాయముగా లాభము సంపాదించుకునుట. అన్యాయముగా సంపాదించుకునే ఆ సంపాదన అంతటిని కూడా తన జీవితంలో అది స్థిరముగా ఉండలేదు. ఏ వ్యక్తి జీవితంలో కూడా దానిని అనుభవించలేని వాడుగా ఉంటున్నాడు. ఒకవేళ అన్యాయముగా సంపాదించుచూ ఉన్నటువంటి సంపాదన మూలముగా ఒకవేళ ఇప్పుడు అతడు మంచి సుఖముగా బ్రతకవచ్చేమో, కానీ తన మరణ దశలో లేకుంటే తన యొక్క చివరి ఆ మరణము యొక్క ఆ మరణమునకు సమీపముగా వచ్చేటప్పుడు తన జీవితములో సమస్తమును దేవుడు ఈ భూమి మీద అతనికి మరి శిక్షా విధి అనేది కలుగు చేయగలడు. ఎందుకంటే ఇక్కడ చెప్పబడిన ఈ మాటలలో ఈ రాజుల యొక్క జీవితాలను గురించి మనం చూస్తే వారు ఏ విధముగా మరి దేవుని యొక్క శిక్షకు అర్హులుగా మారారో ఇక్కడ మనం గమనించగలుగుతూ ఉన్నాం. 22వ అధ్యాయములో మరి మారు మనసు పొందాలన్న ఉపదేశం అనేది మరి మొదటి వచనము నుండి 9వ వచనం వరకు మనం గమనించగలం. అదే సమయంలో యూదారాజులైన షల్లూము, యెహోయాకీము, యెకోన్యా అనువారికి శిక్షావిధి అనేది నియమింపబడిన కార్యములను గురించి మనం చదువుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, మానవుని యొక్క ప్రణాళికలన్నీ కూడా ఇలాగే కనబడుతూ ఉన్నాయి. ఎప్పుడు ఎవరిని ఏ విధముగా వారిని అన్యాయముగా మరి నడిపించడమో, లేకుంటే అన్యాయమైనటువంటి కార్యములను చేయడమో, మరి అన్యాయముగా సంపాదించుకున్నటువంటి సంపాదన ఒక వ్యక్తి జీవితానికి అది ఆశీర్వాదకరముగా ఎన్నటికి మారనే మారదు. నా ప్రియ దేవుని బిడలారా, ఇది నేను చెప్పే మాటలు కాదు, దేవుని వాక్యము మనతో మాట్లాడుచూ ఉన్నది. ఒకవేళ అన్యాయముగా మనము సంపాదించుచున్నటువంటి ఆ సంపాదన మనకు అది ఆశీర్వాదకరముగా ఎన్నటికి మారనే మారదు. దేవుని బిడలకు అంతకంటే అది ఒక శాపగ్రస్తముగా మార్చబడుతూ ఉన్నది. కారణం ఏమిటంటే మనము అన్యాయముగా ఎవని యొద్ద అయితే తీసుకుంటూ ఉన్నామో మరి మనకు అది ఆశీర్వాదకరంగా మారుతుందని ఎలా చెప్పగలము? యేసు ప్రభు వారు ఒక సందర్భములో జక్కయ్యను చూసి, మరి జక్కయ్య మేడి చెట్టు ఎక్కినటువంటి ఆ వ్యక్తి యేసు ప్రభువును చూడాలనే ఒక ఆలోచనలో అతడు ఉన్నాడు. ఆ దారిలో యేసు ప్రభు వెళుచూ ఉన్నప్పుడు మరి జన సమూహములో మధ్యలో యేసు ప్రభు ఉన్న ఆ సమయములలో ఇతడు మేడి చెట్టు ఎక్కి యేసు ప్రభువును చూడాలని చెప్పే కోరిక అతనిలో కలిగింది. మరి అలాంటి ఒక జక్కయ్య జీవితములో అనుకొననటువంటి ఒక సందర్భము కలిగినప్పుడు యేసు ప్రభు అక్కడికి రాగానే మరి జక్కయ్య నీవు దిగిరా, నేను నేడు నీతో కూడా భోజనము చేయుదునని చెప్పినప్పుడు అక్కడ జక్కయ్య వెంటనే మరి దిగిన తర్వాత అతని యొక్క హృదయములో ఒక పశ్చాత్తాపం అనేది కలిగింది. నేను ఎవని యొద్ద అయితే అన్యాయముగా తీసుకున్నానో వానికి నాలుగంతలు చెల్లించెదను అని చెప్పాడు. అది ఒక మారు మనసుకుంటూ ఉండే ఒక లక్షణం.
మరి ఈ రోజుల్లో దేవుని బిడలమైనటువంటి మనలో లోకములో అన్యులు ఎలాగ బ్రతుకుతూ ఉన్నారో మనము కూడా అలాగే బ్రతుకుతూ అన్యాయముగా మనము సంపాదించుకుంటున్నట్లయితే అది మనకు ఆశీర్వాదకరముగా మారదు. కారణం ఏమిటంటే అలాంటి వారికి శ్రమ అని చెప్పుచూ ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాంటి ఆలోచనలు అనేవి మనకు ఉండకూడదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. రెండవదిగా, నిరపరాధుల రక్తము ఒలికించుట ఎందే నిలిచియున్నవి. అందుకొరకే నీవు జనులను బాధించుచున్నావు, అందుకొరకే బలాత్కారము చేయుచున్నావు. నిరపరాధుల యొక్క రక్తములను ఒలికించేటువంటి ఆ స్వభావం మనకు ఉండకూడదు. దేవుని బిడ్డలకు అసలే ఉండకూడదు. అన్యులు ఒకవేళ చేస్తూ ఉన్నారంటే, నిజమైన దేవుని ఎరగనటువంటి ప్రజలు ఒకవేళ అలా జరిగిస్తూ ఉన్నారన్నట్లయితే, ఒకవేళ మరి దేవుని సన్నిధిలో వారు పశ్చాత్తాపపడి మారు మనసు పొందవచ్చు. అయితే దేవుని బిడలమైనటువంటి మనము మారు మనసు పొంది యేసు ప్రభు రక్తము చేత కడగబడి మరి నీటి బాప్తిస్మము తీసుకున్న తర్వాత మనం ఇంకను నిరపరాధుల యొక్క రక్తమును ఒలికించే విధముగా మనము ఉన్నట్లయితే, మనము ఏ విధముగా ఇక్కడ దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియజేయుచు ఉన్నదో శ్రద్ధగా మనం గమనించాలి. ఎందుకంటే మన జీవితానికి ఒక కొలత దేవుని వాక్యమే. దేవుని వాక్యమునకు మన జీవితానికి సరిపోల్చి చూసుకునే వారముగా ఉండాలి. క్రైస్తవ జీవితం అంటే వాస్తవముగా దేవుని వాక్యమునకు మనం చెవియొగ్గే వారముగా ఉండాలి. ఒకవేళ మనం ఏ డినామినేషన్ అయినా చెందిన వారమై ఉండవచ్చు. కొందరు పెంతెకోస్తు అనుభవంలో ఉండొచ్చు, కొంతమంది మరి సిఎస్ఐ, అలాగే లూథరన్, ఇలాంటి అనుభవములోని ఉండేటువంటి ప్రజలను మనం చూస్తూ ఉంటాము. కానీ మనం ఏ డినామినేషన్లో ఉన్నప్పటికీ మనము చేయవలసింది ఏంటంటే దేవుని వాక్యమునకు మన జీవితానికి సరిపోల్చుకునే వారముగా ఉండాలి. అలా మనం సరిపోల్చుకుంటూ ఉన్నప్పుడు మన ప్రణాళికలు మారుతూ ఉంటాయి, మన ఆలోచనలను మారుతూ ఉంటాయి, మన యొక్క బుద్ధి మారుతూ ఉంటుంది. మరి జక్కయ్య ఏ విధముగా యేసు ప్రభువును చూడగానే అతనిలో ఒక పశ్చాత్తాపము కలిగి ఉన్నదో, నేను ఎవని యొద్ద అయితే అన్యాయముగా తీసుకున్నానో వానికి మరలా తిరిగి నాలుగంతలు చెల్లించేదను అని చెప్పుచూ ఉన్నాడు. కనుక మానవుని యొక్క ప్రణాళికలు అనేవి అనేక ప్రణాళికలు వేసుకోవచ్చు. సామెతల గ్రంథములో ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనములో, నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. కనుక నా ప్రియ దేవుని జనులారా, మానవులమైన మనము మన హృదయములో అనేక ఆలోచనలు పుడుతూనే ఉంటాయి.
కానీ చివరికి జరిగేది దేవుని యొక్క తీర్మానమే. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. చూడండి, మరి మన ముందున్నటువంటి మన పూర్వీకులు ఏ విధముగా దేవుని ఎడల ఆయన చిత్తాన్ని చివరికి ఆయన చిత్తమే జరుగుతుందనే ఆలోచనలతో వారు మరి పరిశుద్ధులు పాటలు కట్టిన విధానం అనేది ఎంతో ఉత్సాహపరుస్తూ ఉన్నదో. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాలలో అనేక ఆలోచనలు కలగవచ్చు, కానీ చివరికి జరిగేది దేవుని చిత్తమే అనేది మనం మర్చిపోకూడదు. కనుక దేవుని యొక్క చిత్తమునకు సంపూర్ణంగా మనం అప్పగించుకున్నట్లయితే నిశ్చయముగా మనమందరము కూడా ఆశీర్వదింపబడిన జనాంగముగా మనం మార్చబడగలము. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ సన్నిధిలో ప్రభువా ఈ వర్తమానాన్ని అందించడానికి మీరు మాకు ఇచ్చిన మహాకృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. జీవితములో ప్రభువా తండ్రి, అన్యాయముగా మేము నడుచుకోకుండానట్లు, అన్యాయముగా సంపాదించినటువంటి సంపాదన మాకు ఆశీర్వాదకరముగా మారదు అని చెప్పారు. కనుక నీతిని ప్రభువా జరిగించే వారముగాను తండ్రి, క్రైస్తవ జీవితము అనున్నది మీ వాక్యము దేవా సరిచూసుకుంటూ మీ వాక్యానుసారముగా మేము నడుచుకునే వారముగాను, మీ వాక్యమునకు మా జీవితానికి పోల్చి చూసుకునే అనుభవములో మమ్మల్ని నడిపించండి. ఎవరైతే నూతనముగా ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారందరి బ్రతుకులలో ప్రభు ఒక గొప్ప మార్పు కలుగు చేయండి తండ్రి. దేశ విదేశాలలో ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఉన్నారో వారందరినీ కూడా ప్రభువ మీరు ఆకడకు సిద్ధపరచగలరని ప్రార్థిస్తూ ఉన్నాం. నేను తగ్గవలసి ఉన్నది, మీరు హెచ్చింపబడవలసి ఉన్నది ప్రభువ తండ్రి. ఈ వాక్కుల ద్వారాగా, ఈ వర్తమానము ద్వారాగా ప్రతి కుటుంబాన్ని ప్రభువ మీరు ఆదరించండి ప్రభువ. ప్రతి ఒక్కరిని కూడా మీ వైపుకు త్రిప్పబడాలనే ఆ ఉద్దేశముతోనే ప్రభువ ఈ వర్తమానములను బోధించడానికి మీ సహాయము నాకు అందించినందుకు స్తోత్రాలు ప్రభువ. మీ నామము ఘనపరచబడాలి, మేము తగ్గవలసిన వారమై ఉన్నాం తండ్రి. మా ప్రాణము, ఆత్మ, దేహాన్ని మీకు అప్పగిస్తూ ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే వ్యాధిగ్రస్తులుగా ఉన్నారు, ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే అనారోగ్యస్తులుగా ఉన్నారో అలాంటి వారిని అందరిని కూడా యేసు నామములో స్వస్థపరచబడుదురుగాక తండ్రి. గొప్ప మార్పును కలుగు చేయండి. కడవరి దినములలో ప్రభువా సాతానుడు ఎంతగానో భయంకరముగా తండ్రి క్రియ చేయుచున్న ఈ కాలములో తండ్రి ప్రతి ఒక్కరి యొక్క విశ్వాసాన్ని మీరు బలపరచమని ప్రార్థిస్తూ స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్.
కనుక నా ప్రియ దేవుని జనులారా, ప్రతిరోజు అందించబడుతున్న ఆత్మీయ వర్తమానములు మరి వింటూ ఆధ్యాత్మికముగా మీరు బలపరచబడుతూ ఉండండి. మరి అదే విధముగా మనమందరము కూడా దేవుని వాక్యమునకు చెవియొగ్గినట్లయితే ఒక దినమందు యేసు ప్రభువారు మధ్యాకాశములో బయలుపడును కనుక ఆయనను ఎదుర్కొనే కృపను మనమందరము కూడా పొందుకుందుము కాక. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించును గాక. Praise the Lord.